Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో womens day సందర్భంగా మహిళలు ఎంత స్ట్రాంగ్గా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదిన జరుపుకుంటారు. మహిళ అంటేనే శక్తి స్వరూపం. ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో తనదైన ప్రతిభను చాటుకుంటున్నారు. మగవారి కన్నా ఎందులోనూ వారు తక్కువ కాదని నిరూపించుకుంటున్నారు. మగవారు కన్నా ఆడవారు ఎందులోనైనా తక్కువగా ఉన్నారు అంటే అది ఒక్కటే ఒకటి, శారీరకంగా స్ట్రాంగ్గా లేకపోవటం. మన శరీరాన్ని మనం స్ట్రాంగ్గా చేసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని చాలా శ్రద్ధగా చూసుకుంటారు. కానీ వారిని వారు పట్టించుకోరు. ఎలాంటి శారీరక వ్యాయామాలు చెయ్యరు. అందుకు కారణం ఇంటి పనులు సాకుగా చూపుతుంటారు. ఇంటిల్లపాదికి వంట చేసి, ఇల్లు ఊడ్చి, పిల్లలను బడికి పంపి, బట్టలను ఉతకటం, ఉద్యోగానికి కూడా వెళ్తూ చాలా చురుకుగా ఉన్నామనుకుంటారు. పైగా తమకు టైం లేదని కూడా చెప్తూ ఉంటారు. అది పొరపాటే. అంతేకాదు, ఇలా చేయటం అనారోగ్యాన్ని ఆహ్వానించటమే అంటున్నారు డాక్టర్లు. అంతేకాదు, ఊబకాయం అనేది చాలామంది మహిళలు ఎదుర్కొనే సమస్య. బరువు తగ్గటానికి వ్యాయామం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మహిళలు క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల గుండె జబ్బులు, మధుమేహం, కీళ్ల నొప్పులు వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. ముందు ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మీరు ప్రతి ఒక్కరిని చూసుకోగలరు. మిమ్మల్ని మీరు పట్టించుకోకపోతే ఎవరూ మిమ్మల్ని పట్టించుకోరు. మహిళలు తప్పనిసరిగా చేయాల్సిన నాలుగు వ్యాయామాలు ఉన్నాయి. అవేంటో వాటి గురించి ఇక్కడ తెలుసుకుందాం. వాకింగ్. నడక గుండె జబ్బులు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, కీళ్ళ మరియు కండరాల నొప్పికి చికిత్స చేయటంలో కూడా సహాయపడుతుంది. ప్రతిరోజు ముప్పై నిమిషాలు నడవటం అలవాటు చేసుకోవాలి. యోగా చిన్న వయసులోనే జ్ఞాపకశక్తి కోల్పోకుండా వృద్ధాప్యంలో ఆల్జీమర్స్ వచ్చే ప్రమాదాన్ని యోగా నివారిస్తుంది. రోజు యోగాభ్యాసం చేయటం వల్ల ఋతుక్రమం కూడా సక్రమంగా జరుగుతుంది. స్క్వాట్స్. స్క్వాట్స్ శరీర భాగాల సరైన ఆకృతిని పొందటానికి మరియు అధిక బరువుని నివారించడానికి సహాయపడతాయి. స్క్వాట్స్ శరీరంలో సెల్యులైట్ మొత్తాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. డ్యాన్స్. అందమైన పాటకు డ్యాన్స్ చేయటం మానసిక ఆరోగ్యానికి మంచిది. హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఉత్తమ వ్యాయామాలలో డ్యాన్స్ ఒకటి. అందువల్ల డ్యాన్స్ గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారం అనేది శరీరంలోని అన్ని భాగాలకు వ్యాయామాన్ని అందించే మంచి యోగాభ్యాసం. ఇది శరీరంలో రక్త ప్రసరణను పెంచుతుంది. సూర్య నమస్కారాలు శరీరంలోని అన్ని కండరాలను సాగదీయటంలో కూడా సహాయపడుతుంది. మనం శారీరకంగా దృఢంగా ఉంటేనే మనపై ఎవరైనా దాడి చేసినా వారిని ఎదుర్కోగలం. ఈ ప్రపంచంలో ఆడవాళ్ళకన్నా ధైర్యవంతులు ఎవరూ లేరు.
ప్రాణానికి ప్రమాదం అని తెలిసి కూడా పురిటి నొప్పులు భరించి ఒక బిడ్డకి జన్మనిస్తారు. అంత నొప్పి ఉంటుంది, అంతే ప్రమాదమని ముందే తెలిసి కూడా రెండో బిడ్డకి జన్మనివ్వటానికి కూడా సిద్ధపడతారు. ఇంతకన్నా ఎక్కువ ధైర్యం ఎవరికి ఉంటుంది? కొంతమంది ఆడవాళ్ళు ఇంటిని చూసుకోవటంలో పడి వాళ్ళ సెల్ఫ్ కేర్ను కూడా మర్చిపోతారు. కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. మంచిగా రెడీ అయ్యి జుట్టు నీట్గా ఉంచుకుంటే చాలా కాన్ఫిడెన్స్. ఆడవారు మానసికంగా శారీరకంగా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు మనల్ని మించిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. Stay strong, stay safe, stay healthy. Happy women's day. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.